Hello friends, welcome to our channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మహి చిన్ని బ్రతికి ఉందని తెలుసుకొని ఇక చిన్ని కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాడు. చిన్ని ఎక్కడా కనిపించకపోవడంతో మహి చాలా బాధపడుతూ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే మహికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ ఏరియాలో సీసీ కెమెరా ద్వారా మహి చిన్ని ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు, చిన్ని ఎలా ఉందో తెలుసుకోవచ్చు అని చెప్పి ఇక వెంటనే మహి ఆలోచించి ఇక అదే ఏరియాకి వచ్చి అక్కడ సీసీ కెమెరా ఫుటేజీ కోసం షాప్లో అడుగుతూ ఉంటాడు. ఇక చిన్ని జాడ ఎక్కడా తెలియకపోవడంతో ఇదేంట్రా చిన్ని సీసీ కెమెరాలోనైనా తెలుసుంటుందేమో అని తెలుసుకున్నాను, కానీ చిన్ని ఎక్కడ ఉందో తెలియడం లేదేంటి అని చెప్పి ఇక మహి షాప్ షాప్కి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఒక షాప్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఓపెన్ చేస్తాడు. ఇక అందులో బటర్ఫ్లై బొమ్మ వేసింది ఎవరో కాదు, మధు. మధును చూసిన మహి ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే అంటే ఈ బొమ్మ వేసింది మధునా, అంటే మధునే చిన్నప్పటి నా చిన్నీనా అని చెప్పి మహి అనుకుంటూ అంటే ఈ మధునే చిన్ని అన్నమాట అని చెప్పి ఇక మహి చాలా సంతోషపడుతూ, ఒరేయ్ దొరికిందిరా, చిన్ని ఎవరో కాదురా, నేను రోజు తనతో గొడవ పడుతున్నా ఆ మధునే చిన్నీరా అని చెప్పి మహి ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక చాలా సంతోషపడుతూ ఎలాగైనా మధుని కలుసుకోవాలి, నేనే మహినని మధుకి చెప్పాలి అని చెప్పి ఇక మధు తన మధు వాళ్ళ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా మరోపక్క మధు రోజులాగానే ఇక తన స్కూటీ మీద కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. ఇంతలోనే నాగవల్లి చెప్పిన రౌడీలు మధు స్కూటీకి డాష్ ఇస్తారు. దాంతో మధు కింద పడిపోతుంది. ఇక రౌడీ మధు చెయ్యి పట్టుకొని మధుని కొట్టబోతూ ఉంటారు. అది చూసిన మధు, ఏయ్ ఎవర్రా మీరు, ఎందుకు నన్ను ఇలా కొట్టాలనుకుంటున్నారు అని మధు అనగానే అప్పుడు రౌడీలు నీకు చెప్పనవసరం లేదు అని చెప్పి ఇక మధుని బెదిరిస్తూ మధు చెంప పగలగొట్టబోతూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న మహి మధును చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి, ఎవరు వాళ్ళు, మధుని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి వెంటనే అక్కడికి వచ్చి మధుని రౌడీల నుండి కాపాడుతాడు. ఇక రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు. ఇంతలోనే ఒక రౌడీ మధు తల మీద బలంగా కొట్టడంతో ఇక మధు తలకి గాయమవుతుంది. మధు అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన మహి ఒక్కసారి షాక్ అవుతాడు. మధు మధు అనుకుంటూ మధు దగ్గరికి వచ్చి ఇక వెంటనే మధుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మధుకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ సరే మహి నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక డాక్టర్ మధుని తీసుకొని ఆ ఐసీలోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే మధుకి బ్లడ్ చాలా పోవడంతో మధుకి బ్లడ్ ఎక్కించాలని చెప్తారు. ఇక దాంతో మహి చేసేది ఏమీ లేక డాక్టర్ నా బ్లడ్ తీసుకోండి, నాది కూడా ఓ పాజిటివ్నే అని మహి చెప్పగానే ఇక డాక్టర్ సరే అని చెప్పి ఇక మహి బ్లడ్ని మధుకి ఎక్కిస్తారు. ఇక దాంతో మధు మెల్లగా కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ మహి దగ్గరికి వచ్చి చూడు మహి, తను ఎవరో కానీ సేఫ్, కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చి తన ప్రాణాలు కాపాడావు అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే డాక్టర్ మహిని చూడొచ్చు, మధు మధుని చూడొచ్చా అని మహి అనగానే అప్పుడు డాక్టర్ సరే మహి వెళ్ళి చూడు అని చెప్పగానే ఇక మహి మధు దగ్గరికి వెళ్తాడు. మధు మెల్లగా కళ్ళు తెరిచి మహిని చూసి, మ్యాడీ నాకేమయ్యింది, ఎవరు ఆ రౌడీలు, నన్ను ఎందుకు కొట్టాలనుకున్నారు అని మధు అంటూ ఉంటే అప్పుడు మహి నాకు తెలియదు మధు, కానీ ఆ రౌడీల నుండి నిన్ను కాపాడాలని అనిపించింది, అందుకే కాపాడాను అని మహి అంటాడు. అప్పుడు మధు అదేంటి మ్యాడీ, నేను అంటే నీకు కోపం కదా, నన్ను ఎందుకు కాపాడావు అనేసరికి అప్పుడు మహి చూడు మధు, నీకొక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, అది ఇంటికి పోయిన తర్వాత మాట్లాడతాను, పద వెళ్దాం అని చెప్పి ఇక మహి మధుని తీసుకొని డైరెక్ట్గా దేవా ఇంటికే వస్తాడు. ఇక హాల్లోకి వచ్చి మమ్మీ డాడీ అని పిలుస్తూ ఉంటారు. ఇంతలోనే దేవా నాగవల్లి ఇద్దరూ కూడా హాల్లోకి వస్తారు. అక్కడికి వచ్చి చూసేసరికి మధు మహి పక్కన ఉండడం చూసి నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఈ అమ్మాయి గుడిలో నన్ను అందరి ముందు అవమానించింది, బాధ పెట్టింది, అలాంటిది ఈ అమ్మాయిని మహి ఇంటికి తీసుకొచ్చాడేంటి అని చెప్పి నాగవల్లి వెంటనే మహి ఎవరు ఈ అమ్మాయి, ఇంటికెందుకు తీసుకొచ్చావు అని నాగవల్లి అనగానే అప్పుడు మహి అమ్మ ఈ అమ్మాయి పేరు మధు, నేను చదివే కాలేజీలోనే చదువుతుంది, పాపం రౌడీలు ఈ అమ్మాయిని చంపబోయారు, అందుకే రౌడీల నుండి మధుని కాపాడి ఇంటికి తీసుకొచ్చాను అని మహి చెప్పగానే ఆ మాటలు విన్న నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఒకవేళ ఆ రౌడీలు నా గురించి ఏమైనా చెప్పి ఉంటారా అని నాగవల్లి కంగారు పడుతూ చూడు మహి, ఆ అమ్మాయిని కాపాడావు కదా, వెంటనే ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టిరా అని నాగవల్లి అనగానే అప్పుడు మహి లేదు మమ్మీ, మధు గురించి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఇక్కడికి తీసుకొచ్చాను అని మహి చెప్పగానే అప్పుడు దేవ నాగవల్లి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంట్రా ఏంటా ముఖ్యమైన విషయం, ముందు ఆ అమ్మాయి తల్లిదండ్రులు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ముందు ఆ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలేసిరా అని చెప్పగానే అప్పుడు మహి, లేదమ్మా, అసలు ఈ మధు ఎవరో తెలుసా? నేను ఇన్ని రోజులు ఎవరి కోసమైతే వెతుకుతున్నానో ఈ మధునే చిన్ని, నా చిన్నప్పటి నా ప్రాణ స్నేహితురాలు చిన్నీనే ఈ మధు అమ్మ అని మహి చెప్పగానే ఆ మాటలు విన్న నాగవల్లి దేవ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంట్రా మహి, నీకేమైనా మతిపోయిందా? ఈ మధు చిన్ని ఏంట్రా అనగానే అప్పుడు మహి, చూడమ్మా, నేను మధునే చిన్ని అని అస్సలు ఊహించుకోలేకపోయాను. ఆ రోజు బటర్ఫ్లై బొమ్మ వేసింది ఎవరా అని ఆరా తీశాను. అక్కడికి వెళ్ళి షాపు వాళ్ళ దగ్గర సీసీ కెమెరాని తీసుకున్నాను. ఆ సీసీ కెమెరాలో ఈ బటర్ఫ్లై వేసిన బొమ్మ ఎవరు వేశారా అని చూశాను. ఆ సీసీ కెమెరాలో ఆ బొమ్మ వేసింది ఎవరో కాదు, ఈ మధునే. మధునే చిన్ని అని నిజం తెలుసుకున్నాను అని మహి చెప్పగానే ఆ మాటలు విన్న మధు కూడా ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి, నువ్వు మహీవా? నేను చిన్నినని ఎలా తెలుసుకున్నావు? అయినా నా కోసం నువ్వు ఇన్ని ఏండ్లుగా వెతకడమేంటి అని చిన్ని అనగానే అప్పుడు మహి, చూడు చిన్ని, నువ్వంటే ఎంతో ప్రాణం. చిన్నప్పటి నుండి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాను. అందుకే పద్నాలుగు సంవత్సరాలైనా నేను నిన్ను మర్చిపోలేకపోయాను. నేను వెళ్తూ ఉండగా అందరూ ఒక చోట కూడి ఆ బటర్ఫ్లైని వీడియో తీస్తూ ఉన్నారు. నేను కూడా ఏంటా అని అక్కడికి వెళ్ళి చూశాను. అక్కడ ఆ బటర్ఫ్లై బొమ్మ వేసి అందులో నీ సిగ్నేచర్ను చూసి ఇక నాకు చిన్ని బ్రతికే ఉంది, ఇదే ఊర్లో ఉంది అని నమ్మకం కుదిరింది. దాంతో అక్కడికి వెళ్ళి నేను అందర్నీ నీ గురించి అడిగాను. కానీ ఎవరూ చెప్పలేదు. అక్కడ ఉన్న షాపుల్లో సీసీ కెమెరా ద్వారా నువ్వే నా చిన్నివని నిజం తెలుసుకున్నాను. అందుకే ఇన్ని రోజులు మా అమ్మా నాన్న నువ్వు చనిపోయానని నిన్ను మర్చిపోమ్మని నాకు ఎంతగానో చెప్పారు. కానీ నేను నమ్మలేదు. నా మనసుకు తెలిసింది నా చిన్ని బ్రతికే ఉందని. అందుకే నేను అమెరికా నుండి ఇండియాకి వచ్చిన దగ్గర నుండి నిన్ను వెతకడం మొదలుపెట్టాను. ఈ రోజుకి ఆ సీసీ కెమెరా ద్వారా నా మధునే చిన్ని అని నాకు నిజం తెలిసిపోయింది. అందుకే ఈ నిజాన్ని మా మమ్మీ డాడీకి చెప్పాలని ఇక్కడికి నిన్ను తీసుకువచ్చాను. కానీ మధు, నిన్ను ఆ రౌడీలు చంపమని ఎవరు పంపారో వాళ్ళ గురించి తెలుసుకుంటాను. ఆ తర్వాత వాళ్ళ సంగతి చెప్తాను, పద అని చెప్పి ఇక మహి చిన్నిని తీసుకొని తన గదిలోకి వెళ్తాడు. ఇక చిన్నితో, చూడు చిన్ని, నీ జ్ఞాపకాలు, నీతో గడిపిన ఆ క్షణాలు గుర్తుకు చేసుకొని రోజూ చాలా బాధపడేవాణ్ణి. ఏ రోజు నాకు కనిపిస్తావని నీ కోసం ఎదురు చూస్తూ ఉండేవాణ్ణి. కానీ ఈ రోజుకి నువ్వు నాకు కనిపించావు అని మహి చెప్పగానే ఆ మాటలు విన్న చిన్ని వెంటనే మహిని హగ్ చేసుకుని, చూడు మహి, నేనంటే నీకు ఇంత ఇష్టమని అస్సలు ఊహించుకోలేకపోయాను.
కానీ లోహిత, చందు, నువ్వు ఎప్పుడెప్పుడు నాకు కనిపిస్తారని ఆ దేవుణ్ణి ప్రతీక్షణం మొక్కేదాన్ని. కానీ ఇప్పటికీ నాకు ఈ కోరిక తిరిగింది. కానీ చందు, మా లోహిత ఎక్కడ ఉన్నారో తెలియడం లేదు అని చెప్పి మహ మధు అనగానే అప్పుడు మహి మాత్రం, చూడు మధు, నువ్వేమీ బాధపడకు, నువ్వు నాకు కనిపించడం ఎన్ని సంవత్సరాలు పట్టింది, కానీ మనమిద్దరం ఒక్కటయ్యి ఇక చందు లోహితాని కనిపెట్టడం మనకి పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు అని చెప్పి ఇక మహి సో మధు ఇద్దరూ కూడా తన రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన దేవ నాగవల్లి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదేంటండి, మహిని మహి చిన్నిని తీసుకుని ఇంటికి రాకడమేంటి? అందులో ఈ మధు ఆ రోజు నేను గుడికి వెళ్ళినప్పుడు అందరి ముందు నన్ను అవమానించింది, అనుమానించింది, బాధ పెట్టింది. అందరి ముందు నా చెంప పగలగొట్టడానికి కూడా వెనకాడలేదు. అందుకే మధుని చంపమని నేనే రౌడీలని పంపించాను. కానీ ఆ రౌడీ వెధవలు దీన్ని చంపేయకుండా వదిలేశారు. కానీ ఈ మధునే చిన్ని అని అస్సలు ఊహించుకోలేకపోయానండి అని నాగవల్లి చెప్పగానే అప్పుడు దేవ, అదేంటి నాగవల్లి అలా చేశావేంటి? ఈ మధుని ముందే చంపేసి ఉంటే ఇప్పుడు మహీకి కనిపించేది కాదు కదా. ఇప్పుడు చిన్ని బ్రతికే ఉందని మహి తెలుసుకున్నాడు. ఇక ఎప్పటికీ చిన్నిని వాడు వదిలిపెట్టడు. చిన్ని కనిపించకముందే వాడు చిన్ని గురించి ఎక్కడెక్కడో వెతికి చిన్ని గురించే మనకే వార్నింగ్ ఇచ్చిన వాడు ఇప్పుడు చిన్ని కనిపించిన తర్వాత ఎందుకు వదిలేస్తాడు అని చెప్పి ఇక దేవ అనగానే అప్పుడు నాగవల్లి కోపంతో రగిలిపోతూ, చూడండి ఆ చిన్ని బ్రతికే ఉందని మహి సంతోషపడుతున్నాడు. కానీ చిన్నీని మహిని శాశ్వతంగా దూరం చేస్తాను. రౌడీలతో చిన్నీని చంపించి తనని మర్చిపోయేలా నా కొడుకు ఇక శ్రేయాని పెళ్లి చేసుకునేలా నేనే చేస్తాను అని చెప్పి నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా మాత్రం, ఇదేంటి బాలరాజు మధు చిన్ని బ్రతికే ఉన్నారు, వీళ్ళిద్దరు బ్రతికి ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్నాను, ఈ పదవిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేకపోతే నా మీద ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా నా హోమ్ మినిస్టర్ పదవి పోతుంది అని చెప్పి దేవా కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా మధు కోసం ఇంటి దగ్గర వాళ్ళ అమ్మా నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటండి మధు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, రాత్రి అవుతున్నా మధు ఇంటి తిరిగి రాలేదంటే నాకేదో భయంగా ఉంది అని స్వరూప అనగానే అప్పుడు చిన్ని వాళ్ళ నాన్న, లేదు స్వరూప, చిన్ మన మధు మన మధు ఒంటరిగా వెళ్ళినా మనకేమీ భయం లేదు, తను మగపిల్లల్లా ఇంటికి తిరిగి వస్తుంది. కానీ ఇంకా ఇంటికి రాలేదంటే ఏం జరిగి ఉంటుందో నాకు కూడా అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉండగా ఇంతలోనే మధు, ఇదేంటి నాన్న అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను ఫోన్ చేసి నాన్నతో మాట్లాడతాను అని చెప్పి ఇక చిన్ని తన ఫోన్ తీసి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. మధు నుండి ఫోన్ రావడంతో వాళ్ళ నాన్న ఫోన్లు ఇచ్చేసి, అమ్మ మధు ఎక్కడున్నావమ్మా, ఇంత టైం అవుతున్నా ఇంకా ఇంటికి రాకపోవడమేంటి, ఏం జరిగిందమ్మా అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు మధు, నాన్న ఏమీ లేదు, నా చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడైన మహి కలిచాడు, అతని ఇంటికి వెళ్ళాను, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఈ తొందరలోనే ఇంటికి వస్తాను నాన్న అని మధు చెప్పగానే అప్పుడు వాళ్ళ నాన్న, లేదమ్మా నిన్ను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేము, వెంటనే ఇంటికి వచ్చేయ్ అని చెప్పగానే అప్పుడు మధు, సరే నాన్న వచ్చేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మధు, మహి నేను వెళ్తాను, నా కోసం మా అమ్మా నాన్న ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారు అని మధు చెప్పగానే అప్పుడు మహి, సరే చిన్ని నేనే నిన్ను డ్రాప్ చేస్తాను పద అని చెప్పి ఇక మహి మధుని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక మహి మధు ఇంటికి రావడం చూసి స్వరూప, అమ్మ మధు ఇతనెవరమ్మా అనగానే అప్పుడు మధు, అమ్మ తను నా చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడు మహి, నా కోసం ఇన్ని ఏళ్ళుగా ఎక్కడెక్కడో వెతికి సీసీ కెమెరా ద్వారా ఇక నీ మధునే చిన్ని అని నిజం తెలుసుకున్నాడు, నేను బ్రతికేనున్నానని నిజం తెలుసుకొని నన్ను కలుసుకోవడానికి వచ్చాడు అని చిన్ని అంటుంది. అప్పుడు స్వరూప, అదేంటమ్మా ఈ గాయాలేంటి, ఈ దెబ్బలేంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు మధు, అమ్మ ఎవరో రౌడీలు నన్ను కొట్టబోతూ ఉంటే మహీనే అక్కడికి వచ్చి కాపాడి నన్ను హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు అని మధు అంటుంది. ఇక ద్వాంతో స్వరూప, వద్దమ్మా ఇక నుండి నువ్వు కాలేజీకి వెళ్ళొద్దు, నేను ముందు నుంచే చెప్తున్నాను, ఆ ఊరికి అక్కడ ఉన్న మనుషులతో నువ్వు ఎవరో చెప్పకూడదని చెప్పాను, కానీ ఇప్పుడు ఇది ఏం జరిగింది చూడు అనగానే అప్పుడు మధు, అమ్మా నువ్వేమీ కంగారు పడకు, బాధపడకు, ఇప్పుడు నాకు ఏమీ కాలేదు కదా, నేను ఇప్పుడు ప్రమాదంలో లేను కదా అని చెప్పి చిన్ని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ అమ్మ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు మహి, చూడండి అంటే నేను చిన్ని కోసం నా ప్రాణమైనా ఇస్తాను, చిన్నీకి ఏమీ కాదు, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి మహి అనగానే ఇక ఆ మాటలు విన్న మధు వాళ్ళ అమ్మ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మహి, సరే చిన్ని నేను వెళ్తాను అని చెప్పి మహి అక్కడి నుంచి ఇంటికి వస్తాడు. ఈ విధంగా రౌడీల నుండి చిన్నీని కాపాడి ఇంటికి తిరిగి వచ్చిన మహి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.